మిత్రులారా, ఈరోజు ఒక నమ్మలేని నిజం చెప్పబోతున్నాను. ఆ వ్యక్తి పుట్టుక ముందే అభిమానిగా మారాడు. విచిత్రంగా ఉంది కదా? అవును, అతను పుట్టక ముందే అభిమాని. అతను ఊహ తెలియక ముందే సినిమా చూశాడు. ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అభిమన్యుడు చక్రవ్యూహం నేర్చుకున్నట్టు ఆయన ఆ హీరో గురించి తెలుసుకున్నాడు. పుట్టుతూనే ఆ తండ్రి ఆ హీరో పేరు పెట్టాడు ఆ పిల్లవాడికి. జనరలీ తండ్రి ఇండ్లు ఇస్తాడు, ఆస్తి ఇస్తాడు, గౌరవం ఇస్తాడు, లేకపోతే బంధువులను ఇస్తాడు, ఇంకేదో. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే వ్యక్తి తండ్రి ఆయనకి ఇచ్చింది ఏంటి తెలుసా? ఆయన ఒకప్పుడు Akkineni Nageswara అభిమాని. 84 వరకు Akkineni యొక్క హవా చూసి ఆ లీనమైపోయిన ఆ వ్యక్తి 85 తర్వాత నా నుండి Akkineni కి ఏంటి గొప్ప బహుమతి అని అప్పుడే ప్రెగ్నెంట్ అయిన తన గర్భవతి అయిన తన భార్యకు కన్విన్స్ చేసి, ఆమె కూడా Nageswara అభిమానే, కన్విన్స్ చేసి నా కొడుకు నేను Nagarjuna అని పేరు పెడతానని రోజు Nagarjuna గురించి చెప్పేవాడంట. అప్పటికి ఇంకా Nagarjuna అప్పుడు రిలీజ్ కాలేదు. కడుపులో ఉండేటువంటి ఆ బాలుడు Nagarjuna అని పేరు వింటూ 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 పుట్టాడు. నిజంగా ఎంతో ఆ రోజుల్లో అభిమన్యుడు విన్నాడంట, చక్రవ్యూహం నేర్చుకున్నాడంట. ఇది ఈయన విషయంలో నిజం జరుగుతున్నది. తర్వాత ఆ రోజుల్లో రాముడు తండ్రి యొక్క మాట జవదాటకూడదని అడవులకి వెళ్ళాడు. ఈ రోజుల్లో ఈ Nagarjuna, నా తండ్రి నా పేరు Nagarjuna అని పెట్టాడు, దాన్ని సార్థకం చేయాలి, నేను Nagarjuna అభిమానిగా పూర్తిగా ఉండాలని పుట్టుతూనే తను చూసిన మొదటి సినిమా విక్రమ్. నేడు కూలీ వరకు ఆయన వీరాధి వీరాభిమాని. కూలికి ఇక్కడి నుంచి హైదరాబాదుకు, ఇక్కడి నుంచి చెన్నైకు వెళ్ళాడు. వెళ్ళి నేను Nagarjuna అభిమానిని, తమిళియన్స్ మధ్య నేను Nagarjuna, నా పేరు Nagarjuna అని చెప్పి ఈ ఒక అభిమానులకే ఒక ఆదర్శంగా నిలబడ్డాడు మన Nagarjuna. ఈయన ఇంటి పేరు స్వర్ణ, స్వర్ణ Nagarjuna. ఈయన పేరే స్వర్ణ Nagarjuna.
నమస్కారం అండి, నేను మీ స్వర్ణ Nagarjuna కడప Akkineni వంశ వీరాభిమాని. నేను చాలా కష్టపడుతున్నాను. మొన్ననే చెన్నైకి ఈవెంట్కి వెళ్ళాను. ముందుగా మన king Nagarjuna స్పెషల్ బర్త్డే ఈసారి చెన్నై చెన్నై సార్, చెన్నై సార్,
బాగుంది బాగుంది. అవును
చెన్నైకి వెళ్ళాను సార్.
అవును.
నా పేరు అసలు స్వర్ణ Nagarjuna.
ఈయన అనుమానం రాకూడదని తన పేరు ఆధార్ కార్డే తీసుకొచ్చారు. నా పేరు స్వర్ణ Nagarjuna సార్ చూడండి అని చెప్పి. చెప్పు.
జోషి ఈవెంట్ వెళ్ళాను సార్. ఫస్ట్ అబ్బాయి కలిసి చదివిన బాబులో నా చేతనే, నా అన్న కొడుకు కాబట్టి సంతోషంతో వెళ్ళాను.
Nagachaitanya ఫస్ట్ మూవీ వెళ్ళావు వెళ్ళావు.
ఇంట్లో కొట్లాడి వెళ్ళాను.
ఈయన మీరు Nagarjuna గారి ఫొటోస్ దిగిన ఏమంటే చూపించండి, చూపించండి.
ఉన్నాయి సార్. ఇది బర్త్డే స్పెషల్ కోసం పంపించాను సార్. ఇది
ఓ, ఆయన ఆగస్టు 29 పుట్టిన.
29 సార్.
ఓకే,
ఇది నా ఫ్యామిలీ కూడా లేదు సార్. ఆ విధంగా Akkineni ఫ్యామిలీ నా ఇంట్లో పెట్టినా సార్.
అవునవునవును, ఒక ఆల్బమ్ తయారు చేసి పెట్టుకున్నారు.
ఆల్బమ్ వేసాను సార్.
ఇందులో మీరు ఉన్నారు అనుకుంటాను.
ముందు ఉన్నా సార్. ఇక్కడ
ఓ, అందరితో కలిసి ఉన్నారు మీరు.
ముగ్గురు మనకాలు దిగింది, నేను ఒక్కనే సార్.
ఓహో, ముగ్గురితో కలిసి ఉన్నారు. Very good. ఇది మీరే కదా?
మేమే సార్ ఇక్కడ సర్దార్ సర్వేశ్వర అన్న తర్వాత నేనే.
వెరీ గుడ్. ఆయన తర్వాత నేను
ఈ ఫ్యామిలీ Akkineni హీరో, Akkineni హీరో మొత్తం.
అది తెలుసు నాకు, చూశాను నేను.
సుమంత్ బాబు సార్ మన కడపకు వచ్చేప్పుడు మేము.
మన కడపకు వచ్చినప్పుడు మీరు.
ఇది మన సుశాంత్ బాబు మన హైదరాబాద్లోనే అన్నపూర్ణ స్టూడియోలో సార్.
అవునా అవునా?
ఇది Nagachaitanya బాబు మన ఎదురుసిన కలిశాను తండేలు మూవీకి.
అవును.
ఇది కస్టడీకి. మన అఖిల్ బాబు సార్, అఖిల్ మూవీకి వెళ్ళాను ఫోటో చేయడం.
వావ్, వెళ్ళావు. Very good, very good.
ఇది మన Nageswara Rao వర్ధ శతదినోత్సవం సార్.
100 years, 100 years
sir ఇది Nageswara పెద్ద ఆయన వర్ధంతికి ఆశీర్వాదం.
ఆయనకు ఆశీర్వాదం తీసుకుంటాం.
పెద్దమ్మ అన్నపూర్ణ గారు.
అన్నపూర్ణ గారు.
నా ఇష్టమైన Nagarjuna మా అన్న తీసుకున్నాను.
ఓ, డైరెక్ట్ తీసుకున్నామనా? ఎక్కడ దొరికారా నీకు ఈయన?
నా సామిరంగ మూవీకి పోయినా సార్.
Okay okay okay.
ఇది సుమంత్ బాబు, Nagachaitanya బాబు,
సుమంత్, అవును. Very good,
Sushanth, ఇద్దరు Sushanth Babu
very good. అంటే నువ్వు అంతగా అభిమానిస్తావు, నీ గుండెల్లో ఉన్నాడా Nagarjuna?
సార్ ఉన్నాడు సార్.
అయ్యో, ఇదేంటి నిజంగా గుండెల్లో ఉన్నారు అంటే?
ఉన్నాడు సార్,
ఆ రోజుల్లో హనుమంతుడి గుండెల్లో రాముడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ నీ గుండెల మీద Nagarjuna ఉన్నాడయ్యా.
ఉన్నాడు సార్. నేను ప్రతి ఈవెంట్కి వెళ్తాను సార్.
Very good, very good.
ఇది బంగారాజు మూవీకి సార్.
అది బంగారాజు మూవీ.
ఇది బ్యానర్ వేయించాను, కడపలో బ్యానర్ వేయించాను సార్.
Very good, very good.
ఇది
దండేసింది.
Kurnool event sir.
అవును, దండేసింది.
Sir
Very good, very good. అంటే నాకు కొన్ని ప్రశ్నలు ఏమంటే,
సార్
నీకు Nagarjuna మీద అభిమానం వచ్చినప్పుడు, I mean, నేను నా లైఫ్ దాదాపు వాళ్ళకే అంకితం చేస్తున్నాను తండ్రి చెప్పినట్టు ఏంది అని ఎప్పుడైనా అసంపూర్తిగా లేకపోతే సాటిస్ఫై కాకుండా కొంచెం బాధపడిన రోజులు ఉన్నాయా?
sir ఉన్నాయి సార్. మన రీసెంట్గా జరిగింది సార్. మన రీసెంట్గా తిరుమల వెళ్ళినప్పుడు కొద్దిగా అదొకటి సార్. మొన్న కూలీ మూవీలో లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ ఒకటి అంత బాధ నచ్చలేదు.
నీకు నచ్చలేదు Nagarjuna
అది వాచీలతో మెడల్ వేసి లాగడం అది ఒక్కటి నచ్చలేదు.
నీకు నచ్చలేదు.
అంతా సూపర్గా ఉంది సినిమా. తమిళనాడులో ఈ బుద్ధి తమిళనాడు నుంచి జపాన్ వరకు అన్న పేరు క్రేజ్ మామూలుగా లేదు. క్రేజ్ రజనీకాంత్ కన్నా తక్కువ ఎక్కువ ఉంది అన్నది Nagarjuna అన్నది.
అవునవును, అవును, చూస్తున్నాను, చేస్తాను. అవును,
అసలు యూట్యూబ్ ఆన్ చేస్తానే అన్న వీడియోస్ వస్తాయి.
అన్నీ వస్తున్నాయి. అవును, ఈవెన్ జపాన్లో కూడా అంట నాకు సామా.
జపాన్లో శ్యామ అంటారు, నాగసామ. అసలు అన్న హైలైట్ అంటే సార్
సరే, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే ఆయన ఈ రకంగా ఈ కుబేరాలో నటించడం, కూలీలో నటించడం వల్ల ఆయన పేరు ఫేమస్ అయింది కానీ ఆయన ఏం పేరు తగ్గలేదు అంటున్నారు. మీరేమంటారు దానికి?
చాలా ఉంది సార్. సార్ అన్నకు పేరు చాలా పేరు వచ్చింది. అతను మనం కాలాగడ వస్తే అన్న ముందు దూరం చూపిస్తాడు. ఇప్పుడు వచ్చిన మన రక్షకుడు మూవీ 20 ఏళ్ళ క్రితం ఇప్పుడు హైలైట్ అవుతుంది, హైలైట్ అవుతుంది అంటే 20 ఏళ్ళ ముందే ఆలోచించాడు.
ఇప్పుడు హైలైట్ అయింది ఆ పాట. అవును,
ట్రెండ్ అన్న సృష్టించాడు.
అవును.
Nagarjuna అన్న ట్రెండ్ అంటే ముందుగానే ఊహించాడు.
అవును. అవును.
ఇప్పుడున్న హీరోల కన్నా 20 రెట్లు అన్న బెటర్.
అది న్యాచురల్ కనిపిస్తుంది ఆయన స్టైల్.
శోభన్ బాబు గారు ఎట్లా రియల్ ఎస్టేట్లో ముందున్నాడో Nagarjuna 20 సంవత్సరాల ముందే అప్డేట్ ఉన్నాడు.
అవును. Very good, very good.
Sir.
సరే, ఏంటి మీరు Nagarjuna అంటే ఏం కోరుతున్నారు?
Sir, అభిమానులకు మంచి సినిమా చేయాలి సార్.
What you are expecting? అభిమానుల కోసం.
అభిమానుల కోసం ఒక్క సినిమా అన్న
100th movie.
100 movies.
ఎలాంటి సినిమా కోరుతున్నారు మీరు?
ఫ్యామిలీ ఆడియన్స్, మాసు మళ్ళా ఉండాలి సార్.
మనం లాంటిదా లేకపోతే మాస్ కూడా ఉండాలంటున్నారు?
మాసు ఉండాలి సార్. హలో బ్రదర్ అని మూవీ కావాలి సార్ మాకు.
మాస్ ఉండాలి. Hello brother, hello brother mass లాంటి సినిమా మళ్ళా.
hello brother అని మూవీ మాసు లాంటి సార్.
సరే, తర్వాత మీలాంటి అభిమానులు ఆయన ఏ రకంగా గౌరవించాలని మీరు ఆశిస్తున్నారు?
సార్ ఎప్పుడు పోయినా మనకి Nagarjuna బాగా గౌరవిస్తారు సార్. Nagarjuna నా చైతన్య బాబు ఇంకా ఎక్కువ గౌరవిస్తారు అభిమానులు.
నేను మిమ్మల్ని కనుక్కుంటారా వాళ్ళు?
కనుక్కుంటాడు చైతన్య బాబు కనుక్కుంటాడు.
అనుకుంటారు. మీ పేరు Nagarjuna అన్న విషయం వాళ్ళు తెలుసా?
తెలుసు సార్. నేను బాగా కష్టపడుతున్నాను. చైతన్య బాబు, అఖిల్ బాబు వైజాగ్ మ్యాచ్ వెళ్ళిన కొనికి పోయినా సార్.
మీరు చెప్పారా నేను నా పేరు Nagarjuna అని చెప్పి?
అవకాశం రాలేదు సార్.
రాదు.
ఎప్పుడు పోయినా ఫోటో దిగి రావడం తప్ప అవకాశం రాలేదు ఇప్పుడు
చెప్పండి ఎప్పుడైనా మా నాన్నగారు Akkineni అభిమాని గారు Nageswara Rao అందుకే
అక్కడ ఎక్కువ రష్ ఉండదు సార్. మాట్లాడేంత టైం ఉండదు కదా, టైం ఉండదు.
అంత టైం ఉండదు. ఒకవేళ ఇప్పుడు పిలిపించి మీతో మాట్లాడాలంటే వెళ్తారు కదా?
వెళ్తాం సార్, కంపల్సరీ వెళ్తున్నాం
వెళ్తారు, వెళ్తారు. Very good.
Sir.
ఇంకేం చెప్పదలుచుకున్నారు మీరు? సరే, ఏదో యూట్యూబ్ ఏదో అన్నారు, అది మీరు తిరుపతిలో ఏదో జరిగిందని చెప్పారు.
సార్ సార్ నిన్న వచ్చి మీ దగ్గర వీడియో తీస్తున్నా సార్.
అవునవును.
ఆ వీడియో ద్వారా సార్
ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, దానికి హీరోలకు సంబంధం లేదు.
సంబంధం లేదు సార్.
మరి ఎవడో ఏదో అన్నంటే ఏంటి అనుకోనివ్వండి, దాన్ని నేను పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వద్దు.
సార్
నీకు వాసన పేరు నీకు నిన్న ఎవరో యూట్యూబ్లో వాయిస్ మెసేజ్ కూడా ఇచ్చారు, తమ్ముడు ఏం ప్రాబ్లం లేదు ఎంత నీకు అట్లా అట్లా.
సార్ సార్ అవును సార్.
తర్వాత ఒకవేళ Nagarjuna మిమ్మల్ని పిలిపిస్తే లేకపోతే మీరు ఆయనతో గడపాలనుకుంటే ఏం అడగాలనుకున్నారు ఆయన?
సార్
మీరు ఏం చెప్పాలనుకున్నారు Nagarjuna? ఏదైనా అడగాలనుకుంటే ఏం అడుగుతారు?
ఏం అడగను సార్, అంత మంచి మాకు సినిమా సార్, మంచి సినిమాలే సార్.
వా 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 వా, అదయ్యా అభిమానం అంటే అదయ్యా, నాకేమొద్దు, నువ్వు హిట్ సినిమా అయ్యి.
అంతకు మించి మాకేమొద్దు సార్, మాకేమొద్దు సార్, నాకేమొద్దు సార్. ఈ సినిమా సార్ సంతోషం, హ్యాపీగా ఉంటాం.
ఆహా,
అవి తప్ప మా అభిమానులు అని అన్న గర్వపడతారో మేము మా హీరో అంత గర్వపడతాం.
Very good.
అన్న వయసు 66 సంవత్సరాల వరకు 39 సంవత్సరాలు అన్న వయసు.
అవును అవును.
చైతన్య, నేను, Nagarjuna ఒకే బ్యాచ్.
ఎట్లా? ఓహో, ఆయన వయసు తగ్గిస్తున్నావు.
వయసు తగ్గలేదు సార్. ఇండస్ట్రీ వచ్చి 39 సంవత్సరాలు Nagarjuna కు, నా వయసు 39 సంవత్సరాలు, చైతన్య 39 సంవత్సరాలు.
సరే సరే
మా ముగ్గురు ఏజ్ ఒకటే.
సరే, తప్పకుండా నేను అంటే మరి ఈ వీడియో నేను మా సుశీల గారి పంపిస్తాను.
పంపించాను అక్కగారు పంపిస్తే మంచిది సార్, సంతోషము
తప్పకుండా ఆమె చూస్తారు, చూసి తప్పకుండా Nagarjuna పంపిస్తారు.
సార్,
నీకు లభించవలసిన గుర్తింపు తప్పకుండా లభిస్తుంది.
మంచిది sir. Thank you sir, thank you sir.
Thank you Swarna Nagarjuna.